హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే ఈవినింగ్ టైంలో పార్క్ అయితే వచ్చేసినాం. బాబు ఇంట్లో ఉండి డైలీ బోర్గా ఫీల్ అవుతాడు కదా, అట్లా కాసేపు అయితే పార్క్ అయితే తీసుకొచ్చినాం. మా హస్బెండ్ బాబు అయితే ముందు వెళ్తున్నారు. ఓకే, మీరు కూడా మాతో పాటు పార్క్ అయితే చూసేయండి. ఇక్కడైతే ముందైతే ఒక చిన్న ఎలిఫెంట్ అయితే ఉంది. దానిపైన అయితే కూర్చోబెడదామని ట్రై చేస్తే వాడైతే అసలుకే కూర్చోవట్లేదు, వాడైతే భయపడుతున్నాడు.
Hi Veeru. Sit there, Veeru.
ఫైనల్గా అయితే దానిపైన అయితే కూర్చోబెట్టినాం. చూసేయండి వాడి రియాక్షన్ ఎలా ఉందో, కొంచెం ఏడుస్తూ కొంచెం నవ్వుతున్నాడు.
వదిలిపెట్టు. అయ్యో.
లాస్ట్కి అయితే ఈ శివుడి విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళినాం. ఈ రోజుకి అయితే వీడియో ఇంతే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే subscribe చేయండి. Okay, bye friends.